వైసీపీ హయాంలో కోట్ల రూపాయలు విలువ చేసే భూములను స్వాహా చేశారని వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుమ్మడి రాజా గొలగమూడిలో సోమవారం జరిగిన రెవెన్యూ సదస్సులో తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి పుణ్యక్షేత్రానికి సమీపంలో 26 ఎకరాల 65 సెంట్లు చెరువు భూమిలో ఆ ఎకరాల్లో జగనన్న లేఅవుట్ను నిర్మించి అనర్హులకు ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందని, మిగిలిన 20.60 ఎకరాల భూమి స్థానిక వైసీపీ నేత ఆ భూములను ఆక్రమించాడన్నారు. ఈ భూ ఆక్రమణను సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఎంఆర్ఓ కూడా ఏంటంటే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు సార్. దాని మీద సమగ్రంగా విచారణ చేసి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేసి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేమంతా కోరుతా ఉన్నాం. కానీ కార్యకర్తలు కానీ సానుభూతి పరులైనటువంటి వాళ్ళ యొక్క పొలాల్ని రికార్డుల్లో పేర్లు తారుమారు చేసి చాలా ఇబ్బందికి గురి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి అప్పుడు నష్టపోయినటువంటి రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటమే ఈ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ వెంకటాచలం మండలంలోని అనికేపల్లి గ్రామ పంచాయతీలో జగనన్న లేఅవుట్ పేరుతో కోట్లాది రూపాయల అక్రమాలు జరగటం జరిగింది. దానికి ఉదాహరణే ఇక్కడ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థానానికి అతి దగ్గరగా ఉన్నటువంటి నాగులవరం సర్వే నెంబరు 3లో 27 ఎకరాల 69 సెంట్ల ప్రభుత్వ చెరువుకు సంబంధించినటువంటి భూమి ఉంది. దాంట్లో జగనన్న లేఅవుట్ పేరుతో 7 ఎకరాలు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. మేము సంతోషపడుతున్నాం. ఆ రోజు కూడా చెప్పాము, అనేక సందర్భాల్లో అనేక పత్రికా విలేకరుల సమావేశంలో మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా మేము చెప్పాం, పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు వ్యతిరేకించడు అని చెప్పడం జరిగింది అనేక సందర్భాల్లో. ఇప్పుడు ఇక్కడ స్థానికంగా జరిగినటువంటి పరిస్థితులు చూస్తే దానికి భిన్నంగా ఉంది. ఇప్పుడు ఆ 7 ఎకరాల జగనన్న లేఅవుట్లో అర్హత కలిగినటువంటి వారికి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. అంతా కూడా వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించి ఎవరన్నా భూస్వాములు ఉంటే ఆ భూస్వాములకి, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి మనుషులకి ఆ జగనన్న లేఅవుట్ల స్థలం ఇవ్వటం జరిగింది. అంతేకాదు, మిగతా 20 ఎకరాల్లో అది సుమారుగా ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. జగనన్న లేఅవుట్కి పోయినటువంటి 7 ఎకరాలు కాక మిగతా ఉన్నటువంటి 20 ఎకరాలు అంటే సుమారుగా 20 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అతని అనుచరులు అందరూ కలిపి లేఅవుట్లేసి అప్పుడున్నటువంటి స్థానికంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్, మండల తహసీల్దారుల చేత అక్రమ పొజిషన్ సర్టిఫికేట్లని సృష్టించి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులో కూడా లేవు. కానీ వీళ్ళ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అప్పుడు పంచాయతీ కార్యదర్శి దగ్గర వేరే సర్వే నెంబర్లో సర్టిఫికేట్లు తీసుకొని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసి 20 కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోసుకోవడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పుడున్నటువంటి అధికారులని దాని మీద సమగ్ర విచారణ జరపండి. ఆ 20 ఎకరాల మీద జగనన్న లేఅవుట్ల మీద కూడా విచారణ జరపండి. ఎవరు అర్హులో వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. అది కాకుండా మిగతా 20 ఎకరాల మీద కూడా విచారణ జరిపి 20 కోట్లటువంటి ప్రభుత్వ ధనాన్ని దోసుకున్నటువంటి వాళ్ళని, వాళ్ళకి సహకరించినటువంటి అధికారుల మీద కూడా చట్ట శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకుని ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. చూడండి, సర్వే నెంబర్ 3, దానికి హద్దులు ఉండవు, ఏముండవు. ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో రికార్డులో ఉండదు, ఇక్కడ నెంబర్ ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయంలో పక్కాగా ఇస్తే ఎల్డిఎస్ నెంబరు, ఎఫ్డిఎస్ నెంబర్ ఏదో ఉంటుంది. చూడండి, ఏమన్నా ఉందేమో. ఈ విషయాన్ని కూడా మా నాయకుడు, ఈ స్థానిక శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి, జరిపించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి 20 కోట్ల ప్రజాధనాన్ని దోసుకున్నాడు కాబట్టి అతని మీద, అతను సహకరించినటువంటి అధికారుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని భూమిని రికవరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.